Janasena అధిపతి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అనకాపల్లి నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రత్యేక విమానంలో విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకున్న పవన్ అక్కడి నుంచి రోడ్డు మార్గంలో అనకాపల్లి నూకాంబిక దేవస్థానానికి చేరుకున్నారు. ఇక్కడికి వచ్చిన పవర్ స్టార్ కు దేవస్థానం అధికారులు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. నూకాంబిక అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు గావించిన పవన్ కళ్యాణ్ వేద పండితుల ఆశీర్వాదాలు పొందారు. ఈయన వెంట ఎంపీ సీఎం రమేష్, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణ ఉన్నారు.
బాబులకే బాబు, బాబులకే బాబు.